వినాయక నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా వేములవాడ పట్టణంలోని పాత ఆంధ్ర బ్యాంకు వద్ద బిజెపి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక విగ్రహం వద్ద గణపతి అన్నదాన కార్యక్రమం జరిగింది. ప్రతి సంవత్సరం వినాయక మండపం వద్ద గణపతి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం ఆనవాయితీగా వస్తోందని జిల్లా బీజేపీ మాజీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ అన్నారు.
భారతదేశంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఏవైతున్నాయో హిందువుల ధర్మానికి లేకుంటే హిందువుల ఐక్యకు నిదర్శనం. కోట్లాది మంది హిందువులు వేడుక చేసుకునే పండుగనే గణేష్ చతుర్థి ఉత్సవాలు. మరి రేపు జరిగే నిమజ్జనం ఏదైతున్నదో ఆ నిమజ్జనం కూడా మనందరం కూడా చాలా ప్రశాంతంగా పాల్గొనాలి. మన ఐక్యతను కూడా మనందరం కూడా చాటాలి. దాదాపు 42 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ మేము ఈ వినాయక చవితి ఉత్సవాలు చేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా ప్రతిరోజు కూడా పేదలకు అన్నదానం. అసలు భగవంతుడి ద్వారా కులమత రహిత భేదాలు లేకుండా మనందరం ఒకటే దగ్గర కలుస్తుంటే యూనిటీ కలుస్తుంది, మనకు ఆ ఐక్యత కనిపిస్తుంది. దాంట్లో భాగంగానే ప్రతిరోజు చేస్తూ ఉన్నాం. మరి ఈ రోజు కూడా మోటు శంకరయ్య గారి పురస్కారంతో వారి పిల్లలు ఏదైతున్నదో ఈ అన్నదానానికి సహకరించారు. వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఆ విఘ్నేశ్వరుడు హిందూ ధర్మానికి ఏ మాత్రం కూడా విఘ్నాలు కలగకుండా ఒక భారతదేశాన్ని సనాతన ధర్మాన్ని నడిపించే ప్రయత్నం నరేంద్ర మోడీ గారు చేస్తూ ఉన్నారు. వారికి కూడా ఎలాంటి విఘ్నాలు కల్పించకుండా మనందరం కూడా చల్లగా కోరుతా ఉన్నాం. జై గణేష్ మహారాజ్కి జై.